యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ ఉదయకాలమందు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి మరి వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. మరి ఉదయమనే లేచి bible చదువుకుని ప్రార్థన పూర్వకంగా మరి మేము మీ జీవితాలను కొనసాగిస్తున్నారా? ఉదయకాలమందు ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు. వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ఆశపడుతున్నారు. ఉదయకాలమందు దేవుని యొక్క వాగ్దానం విందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు రచించిన కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనము. ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ప్రియులారా, ఈనాటి దినాల్లో ప్రతి కుటుంబంలో కూడా మరి మనం పరిశీలన చేసినట్లయితే పని ప్రతి మనిషి కూడా వారి వారి జీవిత విధానాలను పరిశీలన చేసినట్లయితే ధైర్యం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ప్రభువారు నీతో మాట్లాడుతున్నారు. నీ కుటుంబంలో సమయ సమస్యల్లో ఉన్నావా? ధైర్యాన్ని కోల్పోతున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలమందు మరి అధైర్యం అనేటువంటిది నీ జీవితంలో తీసివేసి ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ పక్షాన కార్యం చేయటానికి మరి సిద్ధంగా ఉన్నారు. ఈ ఉదయకాలమందు మరి ప్రార్థనా పూర్వకంగా మనం ముందుకు వెళదాం. కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధ వందనాలు. ఈ ఉదయకాలమందు ప్రభా మీ యొక్క వాగ్దానం చేత మాతో మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు. నిజమైన ఈ యొక్క నిజ జీవితంలో ప్రభా ధైర్యం కోల్పోతున్న మాకున్న సమస్యలు ప్రభా, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధ, బలహీనతల్లో ప్రభా మరి నాయన నాయన ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ధైర్యాన్ని కోల్పోతున్నాం తండ్రి. ప్రతి విషయంలో మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు నీ ఒక్కడవే. ఉదయకాలం మంది వాగ్దానం చూస్తూ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచము నాయన. మరి తండ్రి ప్రతి ఒక్కరికి ఆదరణ నెమ్మది దయచేయమని, నీ దీవెనలు ప్రభా నీ బిడ్డలపైన కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రియులారా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.